Hello guys, welcome back to my channel. అందరికీ Vasantha panchami శుభాకాంక్షలు అండి. ఒక చక్కనైన పాటతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక పాటలోకి వెళ్ళిపోదాం. జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ, జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ, మాఘ పంచమి తిథి రోజున జనించిన వానివమ్మ, నీ చల్లని చూపు మాపై ఉంచి విద్యాబుద్ధులను ఒసగవమ్మ. జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ, జ్ఞానమునొసగే తల్లివమ్మ. అజ్ఞానమును తొలగించి విజ్ఞానమును అందించే వాగ్దేవి మాయమ్మ, నీ కరుణా కటాక్షం మాపై కురిపించి బుద్ధి కుశలతను పెంచవమ్మా. జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ, జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ. పండితులే నిన్ను కొలచి వేదాలను మాకందించెనుగా, రామాయణ మహాభారతమును అవలీల కరచించెనుగా. నీ అభయము మాకు ఉండగా చదువులు మాకు వసగంగా. జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ, జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ. మాఘ పంచమి తిథి రోజున జనించిన వానివమ, నీ చల్లని చూపు మాపై ఉంచి విద్యాబుద్ధులను అందించవమ్మా. జ్ఞానమునొసగే తల్లివమ్మ సరస్వతి మాయమ్మ. ఈ పాట మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.